నంద్యాలలో ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెలలో స్థానిక పట్టణంలోని రైతునగర్లో తాళం వేసిన ఇంట్లో నిందితులు చోరీకి పాల్పడ్డారు. చోరీకి పాల్పడిన మొత్తం 17 తులాల బంగారంని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ కు చెందిన సుధాకర్, తిరుపతికి చెందిన గణేష్ ను అరెస్ట్ చేసి పోలీసులు రిమాండ్ కు తరలించారు.
నైట్ హెచ్బి కేసులో అది మనము క్రైమ్ నెంబర్ 61/24 under section 457 3 IPC కింద కేసు గ్రేవ్ కేసుగా కట్టడం జరిగింది. దాంట్లో మా తాలూకా సిఐ గారు, అదేవిధంగా మా ఎస్ఐ, అదేవిధంగా మా సిసిఎస్ క్రైమ్ పార్టీ వాళ్ళందరి సహకారంతో క్రైమ్ పార్టీ సిఐ గారు, మా లోకల్ క్రైమ్ పార్టీ పిల్లలందరూ కూడా కష్టపడి దీంట్లో ఫుటేజ్ ప్లస్ టెక్నికల్ ఎవిడెన్స్ కొంత తీసుకొని గంజిపోగు సుధాకర్ మరియు గణేష్ అనేటువంటి వాళ్ళను ఈరోజు 7/4/24 తేదీ నిన్న 4 గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 20 లీటర్ల సారాయి, అదేవిధంగా బంగారు కంకణాలు 7 తులాలు ఒకటి, అదేవిధంగా 4 జతల బంగారు కమ్మలు 2 తులాలవి, సాదా బంగారు గొలుసు 2 తులాలవి, 4 చేతి ఉంగరాలు 2 తులాలవి, అదేవిధంగా బంగారు చంపరాలు 2 తులాలు, బంగారు నల్లపూసల దండ 1.25 గ్రాములు, చిన్న బంగారు గొలుసు 1.25 తులాలవి, ఇవన్నీ కూడా ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఇంటాక్ట్ విత్ ఇన్ టైంలో మనం వీళ్ళనంతా కూడా అప్రహెండ్ చేసి రికవరీ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది.